హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. Before షార్ట్లో చెప్పినట్టు స్వీట్ అయితే చేస్తున్నాను. నేను ఏం స్వీట్ చేస్తున్నానో మీకు ఈ టైంకి అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే కొబ్బరి చెక్కలు ఎక్కువ ఉన్నాయని చెప్పి కొబ్బరి లడ్డు అయితే చేస్తున్నాను. కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ 3 గ్లాసుల కొబ్బరి తురుముకి నేను 2 గ్లాసుల వరకు బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా అయితే లడ్డు పెర్ఫెక్ట్గా వస్తుంది. అలానే బెల్లం కూడా కొన్నప్పుడు మంచిది తీసుకోవాలి. మెరిసేదంతా బంగారం కాదన్నట్టు మెరిసేదంతా బెల్లం కూడా కాదు. ఎందుకంటే ఉప్పు బెల్లం కూడా తెల్లగా బాగుంటుంది చూడడానికి, కానీ ఇలాంటి వాటికైతే పనికిరాదనమాట. ఈ ప్రాబ్లం అయితే నేను చాలా టైమ్స్ ఫేస్ చేశాను, అందుకని చెప్తున్నాను. బెల్లాన్ని చిన్న చిన్నగా తురుముకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కరిగించాలి. కరిగించుకున్నాక ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత కడాయి వేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. కొబ్బరి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అందులో ఫిల్టర్ చేసిన బెల్లాన్ని అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం టైం టేకెన్ ప్రాసెస్, చాలా పేషెన్సీ అవసరం. సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగైతే మాడిపోతుంది. ఇది మనకి కలుపుతున్నప్పుడు తెలుస్తుంది అనమాట. ఫస్ట్ మనకి వాటర్ వాటర్గా ఉంటుంది, తర్వాత కలర్ చేంజ్ అయ్యి కొంచెం దగ్గర పడుతుంది. అలాగే టైం అయ్యే కొలది అలాగే కూడా ఏంటంటే జిగటగా మారుతుంది అనమాట. నేను ఇందులో కొంచెం ఇలాచి వేసుకుంటున్నాను. అలాగే గార్నిషింగ్ కోసమని పల్లీలు వేయించి కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకొని ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని వాటర్లోనే కొంచెం తడి చేసుకోవాలి. చెయ్యిని చేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. మనకి వేడిపైన ఇలా లడ్డు వచ్చిందంటే చల్లగా అయితే ఇంకా గట్టిగా లడ్డు అయితే వస్తుందన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లగా చేసుకొని లడ్డూలు అయితే చుట్టుకోవాలి. చాలా easy and simple process. Thank you for watching.